Hi friends, welcome to Vindhu Vinodham. ఈరోజు మీకు కొండవీడు కోట యొక్క ఫుల్ టోటల్ నమూనా పటాన్ని చూపిస్తాను. ఈ కొండవీడు కోట వచ్చేసరికి మొత్తం 20 కిలోమీటర్స్ పరిధిలో ఉండిద్ది ఆ కోట మొత్తం. ఇప్పుడు ఆ కోట మొత్తాన్ని మీకు ఈ నమూనా పటంలో వాళ్ళు చేసి మ్యూజియంలో పెట్టారు. ఒకసారి చూడండి. ఇదంతా వచ్చేసరికి కోట మొత్తం. ఇవన్నీ వచ్చేసరికి చుట్టూ గోడ కట్టుంది కదా, అది మొత్తం మెయిన్ కోట. ఇదంతా కొంచెం అవుట్ సైడ్ ఇదంతా. ఇవి వచ్చేసరికి ఏమో గుళ్ళు, మీకు ఇప్పుడు ఎదురు కనపడుతున్నాయి గుళ్ళు. ఆ ఎదురుగా కనపడుతున్న వైట్ కలర్ స్తంభం ఉంది కదా, అది వచ్చేసరికి కృష్ణదేవరాయలు కాలం నాటిది. ఇప్పుడు మీకు ఎదురు కనపడుతుంది కదా, ఇవి వచ్చేసరికి బురుజులు. ఇవి మొత్తం 24 ఉంటాయి బురుజులు రాజ్యంలో. ఒకసారి టాప్ వ్యూలో నుంచి చూడండి, ఇక తెల్ల కనపడుతున్నాయి కదా, అవి వచ్చేసరికి ఏమో చెరువులు, రాజ్యంలో ఉండే చెరువులు. అదేవిధంగా మీకు ఇక్కడ ఈ మెలికలు తిరిగి ఉన్నాయి కదా రోడ్డు, అది వచ్చేసరికి ఏమో ఘాట్ రోడ్డు. అంటే మీరు బండ్ల మీద ఏదైతే రోడ్లో నుంచి వస్తారో అది వచ్చేసరికి ఆ ఘాట్ రోడ్డు. అదేవిధంగా ఈ లోపల మీకు ఇప్పుడు చూపించినంత డీటెయిల్గా అక్కడ ఉండదు. సో అందువల్ల.